ఎన్నికలలోపే గ్యారంటీలను నెరవేర్చాలి. కోడు సాగుతో తప్పించుకునే పనిలో ప్రభుత్వం. మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ ఒక్క పని చేయలేదు. ఈ ఎన్నికలలో అక్కడ గెలుపు బీఆర్ఎస్దే హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. 6 గ్యారంటీలు, అద్భుతమైన అరచేతిలో వైకుంఠాన్ని చూపించే 6 గ్యారంటీలు అని మీరు అన్నారు. ఆ 6 గ్యారంటీల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటుందో తెలుసా? ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా కేవలం ఎన్నికల సాకుతో జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది అంటే దీనికి పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరే నూరు. ఎన్నికల సాకుతో అట్లా ఎట్లా నడుస్తుంది అంటే నెంబర్ 1, ఇక్కడ ఎన్నికల కోడ్ అనేది ఒకటి చెప్తారు. కోడ్ సాకుతోని మొదటిసారిగా చెప్తాడు. ఇక్కడ ఏంది అంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, దాని తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, దాని తర్వాత మళ్ళీ ఎన్నికలు ఉన్న పరిస్థితి. సో ఈ ఎన్నికల పేరుతోని చెప్పి కాంగ్రెస్ కాలయాపన చేస్తుంది, లేదా అప్పుల పేరుతోని చెప్పి కాంగ్రెస్ కాలయాపన చేస్తుంది. కాబట్టి ఏం చేస్తుంది అంటే వీళ్ళు చేసేది లేదు, ఉండేది లేదు. కేవలం అధికారాన్ని అనుభవించడానికి వాళ్ళు ఏదో టైం పాస్ కోసం ఉంచుదామా, లేకపోతే ఈ ప్రాంత అభివృద్ధి చేసే నాయకుడిగా వాళ్ళని ఉంచుదామా? ఈ ప్రాంత అభివృద్ధి చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఇంటికి పంపించారు, ఓకే. మరి ఈరోజు తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణలో ఉన్న అన్ని గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేయాలి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మళ్ళీ రావాల్సిందే. మీరు 6 100 అయినా 100 101 అయినా మీరు ఏమన్నా చెప్పుర్రి. ఈరోజు మేధావులు అని వర్గం చెప్పుకుంటున్నారు, తెలంగాణలో తిరుగుతున్నారు, సభలు, సమావేశాలు, ర్యాలీలు, ధర్నాలు, మేధో మదన నా లొట్టపీస్ అన్నీ చెప్పుకుంటా తిరుగుతున్నారు. కానీ నిజం చెప్పండి, వాళ్ళు పదవుల కోసం పాకలాడతలేరా? కోతిగాక కొబ్బరి చిప్ప ఇసిరేసినట్టు మాకు ఎమ్మెల్సీ పదవి ఇయ్యవా, కార్పొరేషన్ చైర్మన్ ఇయ్యవా, టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇయ్యవా, గీ పదవుల కోసం పాకులాడే నేతలు నిరుద్యోగులను నడి రోడ్డు మీద వాళ్ళ ఉసురు తగులుతుంది వీళ్ళకు. ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క ఉసురు తగులుతుంది వాళ్ళకు. మేధావులని చెప్పుకొని తిరిగే ఒక్కొక్క సన్నాసికి నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న తరుణంలో, అభివృద్ధి అయిపోతున్న తరుణంలో మనం కాంగ్రెస్ చేతికి అధికారాన్ని ఇచ్చినాం. ఈరోజు ఇది ఒక్కటే మీరు డెమో చూస్తున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో తెలంగాణలో యూనివర్సిటీల జోలికి ఎట్లా వస్తున్నారు? ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ, రాజేంద్ర నగర్లో ఉన్న యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. రేపు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన చేస్తారు. ఎల్లుండి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఆందోళన చేస్తారు. అక్కడ హైకోర్టుకు సంబంధించి పంపిస్తున్నారు. అదే అగ్రికల్చర్ యూనివర్సిటీలలో 6 లక్షలకు పైగా మొక్కలు ఉన్నాయి. అందులో 21 రకాల జాతుల మొక్కలు ఉన్నాయి. హైదరాబాద్ మొత్తంలో కూడా ఎక్కడా లేని వృక్ష సంపద ఆడున్నది. కేవలం హైకోర్టు సముదాల కోసం ఆ భూమిని కొనడమే కాకుండా రియల్ ఎస్టేట్ కోసం, కర్ణాటకకు సంబంధించిన వ్యక్తుల లబ్ధి కోసం చేస్తున్నారు అనేది నెంబర్ 1 పాయింట్. రేపు పొద్దుగాల ఇక్కడికే వస్తారు ఉస్మానియా యూనివర్సిటీ భూముల కాడికి వచ్చి పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిద్దాం, గింత గ్రౌండ్ ఎందుకు అనే పరిస్థితి కూడా ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఏర్పడుతుంది.
లేదా ఈ రోడ్డు పాయింట్ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా, హబ్సిగూడ నుంచి తార్నాక దాకా షాపింగ్ మాల్స్ వద్దాం, దాని రెంట్లతో మీ యూనివర్సిటీకి సంబంధించిన డెవలప్మెంట్ చేయొచ్చు అనే పేరు కూడా వస్తుంది. దాన్ని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు లీజుకు రాస్తారు, అయిపోతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా దయచేసి గుర్తుపెట్టుకోరు.